యాక్చువల్గా మీరు BR AGRO Farms అని చెప్పేసి ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు.
రియల్ ఎస్టేట్ రంగంలో ఫస్ట్ టైం మనమే macadamia నట్టుని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం sir. World number one nut macadamia nut sir.
ఎంత ఇన్వెస్ట్మెంట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు సార్ ఈ ప్రాజెక్ట్?
మన మన దగ్గర సార్ కస్టమరు మినిమం వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఎనభై చెట్లు వాళ్ళ పేరు మీద మనం
ఓకే సార్, ఎంత లాభం వస్తుంది సార్ ఇది?
సార్ మనకు
ఓకే,
అసలు ఫిగర్ చాలా పెద్దగా ఉంటుంది సార్, ఒక కోటి డెబ్బై ఒక్క లక్ష అవుతుంది సార్ పర్ ఇయర్ పంట.
అంటే డైరెక్ట్గా అసలు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం ఎందుకు సార్? వాళ్ళే ల్యాండ్ ఉన్నప్పుడు వాళ్ళే macadamia nuts చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ సార్, కాకపోతే వాళ్ళు కూడా వేసుకోవచ్చు, కాకపోతే
సార్ యాక్చువల్గా BR AGRO Farms అని macadamia నట్స్తో సార్ ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు.
హాయ్ సార్ రండి.
సో మీకు సార్ డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ మాటలోనే తెలుసుకుందాం అసలు ఏంటి ప్రాజెక్ట్, ఏంటి మన వ్యూవర్స్కి ఏంటి బెనిఫిట్, ఇందులో పార్ట్ అయ్యే వాళ్ళకి ఏం బెనిఫిట్ ఉంది సార్ ద్వారా తెలుసుకుందాం. యాక్చువల్గా మీరు BR AGRO Farms అని చెప్పేసి ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు. అండ్ మార్కెట్లో macadamia nuts యొక్క కాస్ట్ చూస్తే ఫోర్ థౌజండ్ రూపీస్ ఉంది.
Yes sir,
and మీ ప్రాజెక్ట్లో అందరూ పార్ట్ అవడం వల్ల ఏంటి బెనిఫిట్స్ అన్నది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. వన్ బై వన్ మనం క్వశ్చన్స్ చేసుకుంటూ వెళ్దాము.
తప్ తప్పకుండా సార్.
అసలు ఈ BR AGRO Farms ఏంటి సార్?
మనది BR AGRO Farms అంటే Balaji realtors and agro farms sir. Short form వచ్చేసి బీఆర్ అని పెట్టుకున్నాము. మనం మేజర్గా ఇప్పుడు ప్రోడక్ట్ వచ్చేసి రియల్ ఎస్టేట్ రంగంలో ఫస్ట్ టైం మనమే macadamia నట్టుని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం సార్. macadamia అనేది ఒక తినే అటువంటి nut sir. World number one nut macadamia nut sir. ఇంకొక విషయం ఏంటంటే ఇది కాస్ట్లీ నట్ అండి. ఆల్రెడీ మనకు అమెజాన్లో దొరుకుతుంది, జియో మార్ట్లో దొరుకుతుంది, ఇండియన్ మార్కెట్లో ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది. మనకు కేజీ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు సార్. ఇది ఇది ఆరోగ్యానికి, దీనిలో పోషక విలువలు చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది సార్ ఇది.
ఓ ఓకే సార్, ఎంత ఇన్వెస్ట్మెంట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు సార్ ఈ ప్రాజెక్ట్?
మన మన దగ్గర సార్ కస్టమరు మినిమం ఒక పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే ఒక పావు ఎకరా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఎనభై చెట్లు వాళ్ళ పేరు మీద మనం చేస్తున్నాం సార్.
ఓకే సార్, ఎనభై చెట్లు చేస్తారు సార్, ల్యాండ్ కూడా ఏమైనా చేస్తారు సార్?
ల్యాండ్ పావు ఎకరా వచ్చేస్తుంది సార్. పావు ఎకరా అంటే ఒక ఎకరాకి మనకు వంద సెంట్లు సార్. ఇది ఆంధ్రాలో మనకు ప్రకాశం డిస్టిక్ మార్కాపురంలో వెంచర్ సార్ ఇక్కడ.
ఓకే
ఎందుకంటే ఆ ఏరియాలో మాత్రమే మన పంట పండుతుంది. ఆ యొక్క క్లైమేట్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే ఆ క్లైమేట్ ద్వారా మనం అంత దూరం పోయి చేయాల్సి వస్తుంది. రెండోది ఏంటంటే మనం ఏదైతే డబ్బులు పెడుతున్నారో టెన్ ల్యాక్స్కి వాళ్ళకు ముందు పావు ఎకరా రిజిస్ట్రేషన్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం.
ఓకే సార్, అంటే ఆ ల్యాండ్ వాళ్ళ పేరు మీద
వాళ్ళ పేరు మీదే ఉంటుంది సార్ ల్యాండ్. దాంట్లో మనం చెట్లు పెట్టి వచ్చిన దానిలో పాలు ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుంటాం సార్.
ఓకే సార్, ఎంత లాభం వస్తుంది సార్ ఇది?
సార్ మనకు మేము ఆల్రెడీ దీని గురించి కూడా మనం కర్ణాటకలో చెట్లు వేసిన వాళ్ళు ఉన్నారు సార్, అక్కడ పోయి చూసేసి వచ్చినాం. మీకు లైవ్ ఫుటేజ్ కూడా నేను మీకు ఇస్తాను.
ఓకే సార్, మనకంటే ఆడియన్స్ ఇస్తే
యా యా ఆడియన్స్ కూడా నేను లైవ్ ఫుటేజ్ ఇస్తాను. ఎందుకు సార్ అంటే ఏదైనా నాకు నమ్మకం లేనిది పబ్లిక్ దగ్గరికి పోయి మనం ఏదైనా కూడా ప్రాసెస్ చేయలేము.
ఓకే.
మనము macadamia చెట్టు గురించి తెలుసుకోవడానికి కర్ణాటక వచ్చినాం, బెంగళూరు నియర్ బై. ఓకే, ఇది మొత్తం macadamia చెట్టు. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పూత ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఇది పూత, మనకు ఫుల్ పూత ఉంది. ఈ చెట్టు వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, పూత కూడా ఆ విధంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ మొత్తం చెట్టు మీద ఫుల్ కాయలండి. ఎంత కాయలంటే వాళ్ళు చెప్పే విధానం బట్టి ఏమంటున్నారంటే ఇది కూడా పూత అండి. ఇక్కడ కాయ, ఈ కాయ చూపించండి. ఎస్, ఫుల్ కాయ ఉంది అండి, మొత్తం కాయ ఉంది. మనకు ఫోర్త్ ఇయర్లో ఇంత మంచి కాయ వస్తుంది. ఇది ఫోర్త్ ఇయర్ చెట్టు, minimum forty to fifty K G అని చెప్తున్నారు. ఓకే, ఇది మకాడియా. ఇప్పుడే మనకు పిందేసుకుందండి. ఇప్పుడు మనం ఇప్పుడు మార్చిలో వచ్చినాం మనం ఇక్కడికి. దీని గురించి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. macadamia nut వచ్చేసి మామూలుగా మనకు మూడు పొరలు ఉంటుంది సార్. ఫస్ట్ గ్రీన్ లేయర్ ఉంటుంది, తర్వాత గోధుమ కలర్ లేదా బ్రౌన్ లేయర్ ఉంటుంది, లోపల వైట్ ఉంటుంది సార్.
ఓకే
దానిలో sixty five percent oil percentage ఉంటుంది సార్. దీంట్లో మనకు సెవెన్ థర్టీ వరకు శక్తి విలువలు, పోషక విలువలు కలిగి ఉన్నటువంటి నట్టు. ఇది మేజర్గా ఏంటంటే హార్ట్ అటాక్ రాదు, తర్వాత బ్రెయిన్ ట్యూమర్ రాదు, తర్వాత క్యాన్సర్ సెల్స్ను కూడా చంపేస్తుంది అనేది నేను కాదు సార్, మనం గూగుల్లో దీని గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ముందు స్టడీ చేయండి, నేను చెప్పేది పక్కన పెట్టండి. macadamia అంటే ఏంటి, దీనివల్ల లాభాలు ఏంటి, ఈ పంటను మీరు ల్యాండ్ తీసుకోండి, మేము పండిస్తాం, మీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ.
ఓకే సార్, అంటే డైరెక్ట్గా అసలు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం ఎందుకు సార్? వాళ్ళే ల్యాండ్ ఉన్నప్పుడు వాళ్ళే macadamia nuts చేసుకోవచ్చు కదా.
ఎస్ ఎస్ సార్, కాకపోతే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పెట్టుబడి పెట్టాలన్నా కూడా ఆరు నుంచి పది లక్షల రూపాయల ఖర్చు పర్ ఎకర అవుతుంది సార్.
ఓ
కాబట్టి ఏ రైతైనా కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఎంత ఎప్పుడు వస్తుంది సార్ అంటే మన పంటను చూసిన తర్వాత కస్టమర్లు వద్దన్నా కూడా అందరూ కూడా macadamia పంటనే వేసుకుంటారు సార్. కాకపోతే మనకు ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితమైన పంట వస్తుంది. మనం ఎన్నుకున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ ఖచ్చితమైన పంట వస్తుంది కాబట్టి మనం ఆ ఏరియాలో మాత్రమే ఈ పంట పండించడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి సార్.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఆ కస్టమర్ డైరెక్ట్గా దాన్ని సాగు చేయడం, దాని దాని యొక్క ఎలా చేయాలి అన్నది.
అంటే సాగు చేయాలి, సంరక్షించుకోవాలి అనేది సార్ మనం కస్టమర్ బేస్లో మనము ఇంట్రడ్యూస్ చేయలేము. ఎందుకు ఇంట్రడ్యూస్ చేయలేమంటే నేను మీకు సలహా ఇవ్వచ్చు, అది రాలేదనుకోండి సార్ మీరు నన్ను క్వశ్చన్ చేస్తారు. యాజ్ ఏ రైతు ఎప్పుడు కూడా లాభం రావాలని కష్టపడతాడు సార్.
అవును.
ఆ లాభం వచ్చిన తర్వాత మనం రైతుకు చెప్దాం సార్.
ఓకే.
అంటే అంతవరకు మనం అన్ని చూసుకుంటాం అన్నమాట. మనం చూసింది కస్టమర్ ఖచ్చితంగా, ఇప్పుడు నేను చూసింది మీరు నమ్మాలంటే ఖచ్చితంగా లైవ్ అనేది ఇంపార్టెంట్.
అవును.
ఆ లైవ్ కోసం మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం సార్.
సరే సార్, ఇప్పుడు కస్టమర్స్ మనల్ని నమ్మి వచ్చి ఒక పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. వాళ్ళకి పది లక్షలు అంటే ఒక పావు ఎకరం అని చెప్తున్నారు. పావు ఎకరం అనేది వాళ్ళకి ఎలాగ ఫిక్స్డ్ అసెట్ ఉంటుంది.
ల్యాండ్ ఇచ్చేస్తున్నాం. అవును,
అండ్ అందులో మీరు పండిస్తే వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది సార్? ఎన్ని చెట్లు నాటుతారు?
ఎస్ సార్. ఒక చిన్న ఎకరా గురించి మాట్లాడుకుందాం సార్ మనం. ఫస్ట్ పావు ఎకరా అనేది డివైడెడ్ బై చేస్తే ఫోర్ అయిపోతుంది కాబట్టి ఒక ఎకరకి నలభై లక్షలు సార్. ఈరోజు మార్కెట్లో ఎక్కడ పోయినా కూడా నలభై లక్షలకి ఎకరా అనేది నార్మల్ రేటే. కాకపోతే ఈ నలభై లక్షల్లో నా కస్టమర్కి ఏమొస్తుంది? ఫస్ట్ ఒక ఎకరా రిజిస్ట్రేషన్ అయిపోతుంది సార్. ప్లస్ ట్వంటీ అంటే రోడ్స్ ఉంటాయి మనకు.
ఓకే,
ఓకే, రోడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడు వందల యాభై చెట్లు macadamia చెట్లు పెట్టిస్తున్నాం సార్.
ఒక ఎకరాకి మూడు వందల యాభై చెట్లు
Yes, plus drip irrigation, plus C C cameras.
drip irrigation.
మనకు ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఏం జరుగుతుంది, చెట్టు ఎంత పెరుగుతుంది, చెట్టు పెరిగిందా లేదా, కాపు వచ్చిందా లేదా అని మన ఆఫీస్లో నుంచి చూసుకోవడానికి ఎనీ టైం వాళ్ళకి ఆఫీస్కి వచ్చేస్తే, లేకుండా మనం నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా అందరికీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి వాళ్ళ మొబైల్స్లో కూడా చెక్ చేసుకోవడానికి కూడా మనం పర్మిషన్ ఇస్తున్నాం సార్.
ఓకే
కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికైతే మన ఆఫీస్కి ఎప్పుడు వచ్చినా లైవ్లో వాళ్ళు ఎక్కడ ప్లాట్ ఉంది, ఎంత చెట్టు పెరిగిందని మనం చూపించగలుగుతాం సార్.
ఓకే సార్, ఒక్కొక్క మొక్కకి ఎంత దిగుబడి వస్తుంది సార్?
మనకు యాక్చువల్గా ఫోర్త్ థర్డ్ ఇయర్ వాళ్ళు చెప్తున్నారు సార్. కాకపోతే మనం ఏం చెప్తున్నాం అంటే ఫిఫ్త్ ఇయర్ నుంచి పంట వస్తుంది అంటే four years waiting period
Okay, అంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఫోర్ ఇయర్స్ వాళ్ళు వెయిట్ చేయాలి.
ఏమీ రాదు సార్, వెయిట్ చేయాలి. కాబట్టి మనం ఏం చేస్తున్నాం సార్ అంటే four years waiting period, fifth year నుంచి పంట వస్తుంది. మనం కస్టమర్ తోటి మీరు ఏదైతే ఒక ఎకర భూమి తీసుకున్న తర్వాత ముప్పై థర్టీ ఇయర్స్ అగ్రిమెంట్ చేసుకుంటున్నాం సార్.
ఓకే,
థర్టీ ఇయర్స్ మా ఆధీనంలోనే ఉంటుంది. ఆ పంట సంరక్షించే బాధ్యత అంతా కూడా కంపెనీదే సార్.
అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ హ్యాపీగా.
హ్యాపీగా twenty five years earning sir, free cost. One time మన దగ్గర ప్లాట్ కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు వాళ్ళకు లైఫ్ టైం ఇన్కమ్ మనం ఇస్తున్నాం సార్. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ నాది,
ఓకే, అంటే ఇప్పుడు ఆ మొక్కలు కొనడం అన్నది, తేవడం అన్నది, నాటడం అంతా అంతా కంపెనీ.
అంతా కంపెనీయే సార్, ఏం సంబంధమే లేదు కస్టమర్కి, అన్నీ ఇంక్లూడింగ్ దీనిలోనే సార్.
దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు సార్ ఒక ఎకరానికి? Okay sir.
నాకు దాదాపుగా ఏడు నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది సార్ ఒక ఎకరాకి ప్లాంటేషన్కి.
ఓకే
ప్లాంటేషన్ కావాలి, డ్రిప్ ఇరిగేషన్ కావాలి, చుట్టుముట్టు ఫినిషింగ్ కావాలి, ఫ్రంట్లో సెక్యూరిటీ కావాలి. ఓకే, మన వెంచర్ కూడా ఇరవై నాలుగు ఎకరాలు సార్. ఇది ఫస్ట్ వెంచర్. ఇది ఇది కూడా రోడ్డు బిట్టు, మనకు బీటీ రోడ్డు బిట్టుకుంది వెంచరు.
okay
వెంచరు చూసిన వెంబడే నా కస్టమర్ హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ అవుతుంది సార్. అలా ఉంటుంది. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే సార్.
అంటే పెట్టిన పెట్టుబడి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరకి నలభై లక్షలు సార్, హాఫ్ ఎకరకి ఇరవై లక్షలు, పావు ఎకరకి పది లక్షలు. పావు ఎకరకి మనం ఎనభై చెట్లు ఇస్తున్నాం సార్, హాఫ్ ఎకరకి నూట డెబ్బై ఐదు చెట్లు ఇస్తున్నాం, ఒక ఎకరకి మూడు వందల యాభై చెట్లు ఇస్తున్నాం.
అయితే
దాదాపుగా ఎంత లాభం వస్తుంది అది?
ఇది మనకు ఇరవై స్టార్టింగ్ ఐదో సంవత్సరంలో ఇరవై ఐదు కేజీల నుంచి నలభై కేజీల వరకు మనకు పంట వస్తుంది సార్ ఒక్క చెట్టుకి.
ఒక్క చెట్టుకి? ఓకే.
అయితే మనం యావరేజ్గా నాలుగు వేల రూపాయలు మార్కెట్లో ఈ రోజు రేటు సార్. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్.
అది డైరెక్ట్ కస్టమర్ రేట్ సార్. మరి మనం సేల్ చేయాలంటే
అదే టూ ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోండి, two thousand two thousand into twenty five K G వచ్చిన ప్రతి చెట్టుకు యాభై వేలు వస్తుంది సార్.
two thousand. Okay. ఒక చెట్టుకి యాభై వేలు, ఇరవై చెట్లు.
యాభై వేలు ఒక ఎకరకి మూడు వందల యాభై చెట్లు సార్.
ఓకే.
అసలు ఫిగర్ చాలా పెద్దగా ఉంటుంది సార్, ఒక కోటి డెబ్బై ఒక్క లక్ష అవుతుంది సార్ పర్ ఇయర్ పంట.
పర్ ఇయర్కి వన్ ఇయర్కి ఒక కోటి డెబ్బై ఒక లక్షలు
అది హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నట్టు ఇరవై ఐదు కేజీలు వచ్చి రెండు వేల రూపాయలు వస్తే, అలా కాకుండా పది కేజీలు వచ్చి కేజీకి వెయ్యి రూపాయలు వచ్చినా పదివేల రూపాయలు మినిమం సార్
ఒక చెట్టు నుంచి లాభం.
ఒక్క చెట్టు నుంచి. ఇంటూ మూడు వందల యాభై చెట్లు వేసుకుంటే ముప్పై ఐదు లక్షల రూపాయలు కళ్ళు మూసుకొని హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది sir. Fifth year onwards every year twenty five percent increase అవుతుంది సార్. అట్ ఎస్ టెన్త్ ఇయర్ నుంచి మనకు తొంభై కేజీల నుంచి నూట పది కేజీల పంట వస్తుంది సార్.
పంట ఇంక్రీజ్ అవుతుంది సార్. ఓకే సార్, ఇది అంటే ఆ macadamia అంటే అన్నీ ఒకటేనా సార్? మకాడమియాలో ఉన్న అన్నీ?
సార్ మకాడమియాలో కూడా చాలా రకాలు ఉన్నాయి సార్. కాకపోతే ఏంటంటే మనము ఏదైతే ఇప్పుడున్నటువంటి సైంటిస్టులు కానీ దాన్ని రీసెర్చ్ చేసే సెంటర్స్ ఉన్నాయి అంటే ఎక్కడైనా కూడా ఇంతకుముందు కూడా మనకు మామిడి చెట్టు పెడితే ఐదు సంవత్సరాల వరకు రాకుంటుండే, ఇప్పుడు two and half two and half ఇయర్స్కే మామిడి చెట్టు వస్తుంది,
అవును. అండ్ ఈవెన్ ఇప్పుడు కొన్ని చెట్లు అయితే పెట్టిన సిక్స్ మంత్స్కి ఆల్రెడీ మనకు పూత కోసేస్తున్నాడు.
సిక్స్ మంత్స్కే వస్తుంది. కొంచెంమంది మామిడి చెట్టుకు పిందెలు ఉండగా కూడా ఇప్పుడే చెట్లు ఇచ్చేస్తున్నారు సార్.
అవును, డైరెక్ట్గా.
అంటే ప్రతి ఒక్కరు దాని మీద వర్క్ చేస్తున్నారు సార్. కాబట్టి మనం ఆ వర్క్ మీద ఆధారపడి మనం తెచ్చేటువంటి చెట్టు ఖచ్చితంగా థర్డ్ ఇయరే వస్తుంది పూత. కాకపోతే మనం ఏం చెప్తున్నామంటే ఫోర్త్ ఇయర్ కూడా పంట వస్తుంది సార్, అది కూడా మనం షేర్ చేస్తాం కస్టమర్కి. కానీ హండ్రెడ్ పర్సెంట్ అగ్రిమెంట్ మాత్రం ఫిఫ్త్ ఇయర్ ఆన్వర్డ్స్ ఇస్తున్నాం.
ఓకే. అంటే మరి ఫోర్త్ ఇయర్లో పండిన పంటకి షేర్ ఉంటుంది నార్మల్గా వస్తే, ఇన్ కేసు రాకపోతే లేదు.
షేర్ అందరికీ షేర్ ఎంత వచ్చినా ఎంత పదహారు పదివేలు వచ్చినా వాళ్ళ ఇంటికి పంపిస్తాం, లక్ష వచ్చినా వాళ్ళ ఇంటికి పంపిస్తాం, పది లక్షలు వచ్చినా వాళ్ళ ఇంటికి పంపిస్తాం సార్. మేము ఎంత ట్రాన్స్పరెంట్ ఉంటే నాకు అనుకోకుండా నేను చేసే బిజినెస్ ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది సార్.
ఓకే. ఇది మీ ఫస్ట్ ప్రాజెక్ట్ సార్?
ఇది macadamia మీద ఫస్ట్ ప్రాజెక్ట్ సార్. ఇంతకుముందు మనం ఎర్రచందనం మీద ఆల్రెడీ మనం ఒక టెన్ ఫిఫ్టీన్ ఎకరాస్ అక్కడనే క్లోజ్ చేసినాం సార్.
ఓకే. అది ఎలా ఉంది సార్ ఇప్పుడు ప్రాజెక్ట్?
మంచిగా ఉంది సార్. కాకపోతే ఏంటంటే ఏదైనా చెట్టే అండి, మనం ఈ చెట్టును ఎందుకు ఎన్నుకున్నాము అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వచ్చే పంట కన్నా ఫిఫ్త్ ఇయర్ తర్వాత వచ్చే పంట చాలా ముఖ్యమైనది కాబట్టి, ప్లస్ కస్టమర్కు బెనిఫిట్ ఉంటుంది సార్. ఏ ఫ్యామిలీ అయినా కూడా ఈరోజు నాలుగు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఉందంటే ఫ్యామిలీ హ్యాపీగా తిని ఇంట్లో ఉండగలుగుతారు సార్, ఏం టెన్షన్ లేకుండా.
అవును,
అటువంటి వాళ్ళు మన దగ్గర ఇరవై లక్షల రూపాయలు పెట్టి హాఫ్ ఎకరా కొన్నారు అని అంటే వాళ్ళకు మినిమం ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు కళ్ళు మూసుకొని ఇన్కమ్ వస్తుంది సార్. నూట డెబ్బై ఐదు చెట్లు వస్తాయి వాళ్ళకి, ఇంటూ పదివేలు వేసుకున్న పదిహేడున్నర లక్షలు వాళ్ళకు, ఎనిమిది లక్షలు కంపెనీకి ఎనిమిది లక్షలు సార్.
సూపర్, మంచి ఐడియాతో వచ్చారు సార్. అసలు యాక్చువల్గా చాలా మంచి ఐడియా.
ఇది yes sir,
and ఇప్పుడు macadamia అంటే కాస్ట్ ఉంది కదా సార్, ఇండియాలో అంత కాస్ట్ స్పెండ్ చేసి కొనలేకపోతే అవి మీరు ఎలా సేల్ చేస్తారు sir?
very good sir. యాక్చువల్గా మనము ఏదైతే macadamia మీరు ఫస్ట్ నట్ షాప్కి వెళ్ళి ఒక యాభై గ్రాములు రెండు వందల రూపాయలు ఉంటుంది, తీసుకొని తినండి సార్. మనం ఈరోజు మనం కష్టపడే ప్రతి రూపాయి ఆరోగ్యాని కోసం పెట్టాల్సిందే సార్. కరోనా తర్వాత ప్రతి వ్యక్తి నట్స్ తింటూ ఉన్నారు. ఆ నట్సే మనల్ని బతికించినాయి.
అవును
మన ఇంట్లో ఉన్న కిచెనే మనల్ని బతికించింది సార్. మిరియాలు, జీలకర్ర, ఆవ అంటే రకరకాలు వాడినాం మనం, దగ్గులు రాకుండా వాడినాం, ఆవిరి పట్టుకున్నాం.
అవును
ఎస్, అంటే ఇవన్నీ కూడా నట్లో ఇంత పోషక విలువ ఉంది కాబట్టి ఈ macadamia అనేది సార్ నిజంగా మనం చెప్పాలంటే ఇవాళ టెన్త్ ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ అబ్బాయికి ఎనర్జీ లేవు, మనిషికి ఎనర్జీ లేకుండా పోయింది అని అంటే అది కారణం ఏంటంటే మనం తినేటువంటి ఫుడ్, దానిలో పోషక విలువలు ఎక్కువ వస్తున్నాయి అని అంటే మీరు తింటారు, నేను తింటా.
అవును సార్,
రోజు పది గ్రాముల macadamia తింటే మనకు హెల్తీగా ఉన్నాము అన్నప్పుడు ఆ మజ్జిగ తాగే బదులు, ఒక టీ తాగే బదులు ఇది తింటాం కదా సార్.
తింటాం సార్. అంటే కొంతమంది ఎఫర్ట్ చేయలేకపోవచ్చు.
ఎస్, అటువంటి వాళ్ళకు కూడా సార్ మన నెక్స్ట్ యా
మనకి ఇప్పుడు అనుకుంటున్నాము మనం, మీ దగ్గర ట్వంటీ ఫోర్ ఏకర్స్ ఉంది, ట్వంటీ ఫోర్ ఏకర్స్లో ఉన్నది ఇండియాలో కొనలేకపోయారు అనుకోండి, మరి మీరు దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తారా?
ఎస్ పద్నాలుగు దేశాలు ఆల్రెడీ మార్కెట్లో ఎక్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్న టాప్ ఫోర్టీన్ కంట్రీస్ ఉన్నాయి సార్. రెండోది
అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు కదా సార్, అది ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనం ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ఎక్కువ లాభాలు వస్తాయి కదా సార్. మరి ఆ ఎక్స్పోర్ట్ గురించి ఎలా?
అంత సార్ ఏదైనా విత్ బిల్లు. ఇప్పుడు మీకు ఏదైతే కంపెనీ మీద బిల్లు ఉందో అందరికీ fifty percent share sir.
Okay,
Company ఏది ఎక్స్పోజ్ చేసినా విత్ అంత ట్రాన్స్పరెంటే సార్. ఆడేం దాచిపెడితే నాకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, నేను ఎందుకు దాచిపెడతా సార్? ఇప్పుడు మీకు ఇరవై యా మీకు ఇరవై లక్షలు వస్తుంది, నాకు ఇరవై లక్షలు వస్తుంది, కస్టమర్కి యాభై వస్తుంది, నాకు యాభై వస్తుంది
అయితే చూస్తున్నారు కదా, అంటే ఈయన డైరెక్ట్గా మనకి అందరికీ ఓపెన్గా చెప్తున్నారు ఏంటంటే, నేను ఏం చేసినా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఎంత లాభాలు వస్తే నాకు అంత లాభాలు వస్తాయి, సో నేను దాచిపెట్టేది అయితే ఏం లేదంటున్నారు.
సార్. ఎకరకి ఇరవై లక్షలు వచ్చినా నేను ఇప్పుడు ఇరవై ఐదు ఎకరాల ఫస్ట్ వెంచర్కే నాకు ఇరవై ఐదు రెండు ఐదు కోట్ల ఇన్కమ్ వచ్చినప్పుడు వెంచర్ సెక్యూరిటీ, వెంచర్ డెవలప్మెంట్ కోకపోతే ఏం చేస్తా సార్ నేను కూడా? ఈ ఇరవై ఐదే శాశ్వతం కాదు కదా, రేపు రెండు వందల యాభై ఎకరాలు అవుతుంది, రేపు రెండు వేల ఐదు వందల ఎకరాలు అవుతుంది.
మొత్తం మీద అయితే మంచి ప్రాజెక్ట్ అయితే ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు మన BR AGRO Farms అయితే మాత్రం మంచి ప్రాజెక్ట్ అనుకోవచ్చు.
Yes sir.
ఎందుకంటే ప్రతి ఇయర్ మనం ఏ స్టాక్ మార్కెట్లో పెట్టినా కూడా దానికి రిస్క్ ఉంటుంది, కానీ దీనికి రిస్క్ లేదు.
Yes sir.
ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ వస్తుంది. అలా ఎవ్రీ ఇయర్ ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎవ్రీ ఇయర్ ఏ సిప్ అకౌంట్లో కానీ ఏ స్టాక్ మార్కెట్లో కానీ ఇవ్వరని చెప్పేసి ఈ ఇంటర్వ్యూకి ముందే మా మాట్లాడిన దాంట్లో చెప్పారు సార్.
Yes sir.
So మంచి ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు. సో మీరు కూడా ఈ ప్రాజెక్ట్లో పార్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అండ్ అలాగే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టినా సరే సార్ డైరెక్ట్గా మీకు కాంటాక్ట్ అవుతారు, అసలు ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఖచ్చితంగా సార్.
అండ్ ఈ ప్రాజెక్ట్లో ఉన్న బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే మీ పేరు మీద ల్యాండ్ ఫిక్స్డ్ అసెట్ వస్తుంది. అండ్ అది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
Yes sir.
So మీరు అయితే కంగారు పడవలసిన అవసరం అయితే అస్సలు లేదు. సో నైస్ ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు. Thank you sir, thank you very much.
Thank you sir.